జొన్న రొట్టెలు చేయడానికి రాదు కదా అని చాలామంది జొన్నల వాడకాన్ని తగ్గించుంటారు. జొన్న రొట్టెలు చేసుకోవడానికి రాకపోయినా పర్లేదు, జొన్నలతో మనము చాలా రకాలుగా రెసిపీస్ అయితే చేసుకోవచ్చు. మన ఛానల్లో ఆల్రెడీ ఉన్నాయండి. ఇప్పుడు జొన్న పిండితో మనము రాగి సంకటిని ఎలా చేసుకుంటామో రాగి పిండితో అదేవిధంగా జొన్న సంకటి కూడా చేసుకోవచ్చు. కుక్కర్లోకి ఒక కప్పు బియ్యం వేసుకొని బాగా కడిగేసి ఒక కప్పు బియ్యానికి 4 నుంచి 5 కప్పుల నీళ్లు వేసేసి రుచికి సరిపడా ఉప్పు, ఒక టీ స్పూన్ అంతా నూనె లేదంటే నెయ్యి వేసేసి మూత క్లోజ్ చేసి విజిల్ పెట్టేసి ఒక 3 విజిల్ వచ్చేంత వరకు ఉడికించుకోండి. 3 విజిల్ వచ్చిన తర్వాత గాలిపోయిన తర్వాత మూత ఓపెన్ చేసి ఇంకొక కప్పు నీళ్లు వేసి బాగా మిక్స్ చేసుకొని ఇందులోకి ఒక కప్పు బియ్యానికి ఒక కప్పు పిండి అయితే వేసుకుందాం. జొన్న పిండి అండి ఇది, అచ్చం జొన్నలతో ఆడించిన పిండి. పిండిని ఈవెన్గా స్ప్రెడ్ చేసి ఇలా స్పూన్తో ఇలా హోల్స్ లాగా చేసామంటే పిండి చక్కగా స్టీమ్ అవుతుంది. మూత క్లోజ్ చేసి ఫ్లేమ్ సిమ్లో పెట్టేసి ఒక 5 నిమిషాల పాటు అలా ఉడికించుకోండి. 5 నిమిషాల తర్వాత గాలిపోయిన తర్వాత మూత ఓపెన్ చేసి ఇలాగా నేనైతే ఇటు సైడు ముద్దకోలు అని అంటే రాగి సంకటిని చేసుకోవడానికి ఒక స్టిక్ అనేది ఉంటుంది. నా దగ్గర ఆ కర్ర లేదు కాబట్టి నేను పప్పు ముద్దతోనే ఇలా చేసుకుంటాను. ఇలా బాగా మెదిపేసుకున్నారంటే జొన్న పిండి అనేది ఈ అన్నంలోకి బాగా కలిసిపోతుంది. మూత క్లోజ్ చేసి ఒక 2 నిమిషాలు పక్కన పెట్టండి. ఆ వేడికి పిండి అనేది చక్కగా స్టీమ్ అవుతుంది. తర్వాత మనం ఇలా చేత్తో ముట్టుకోగలంత వేడి ఉన్నప్పుడు ఒక ప్లేట్కి కొంచెం నెయ్యి లేదంటే నూనె రాసేసుకొని సరిపడా ఈ అన్నంని తీసేసుకొని ఉండలాగా చుట్టేసుకోవడమే. చూడండి, చూసారు కదా, చాలా ఈజీగా మనము జొన్నలతో కూడా ఇలాగా జొన్న సంకటి అయితే చేసుకోవచ్చు. ఇదైతే ఎలాంటి చట్నీతో, కర్రీస్తో, నాన్ వెజ్తో కూడా సర్వ్ చేసుకోవచ్చు. ఇక్కడ మా హస్బెండ్ కోసం అనేసి నేనైతే బాక్స్లో పెడుతున్నాను. తను లేట్గా వస్తారు కదా, కొద్దిగా వేడిగా ఉంటుందనేసి. ఇంకా ఇప్పుడైతే మా పిల్లల కోసం నేనైతే ఇలా ఇక్కడ సాంబార్ అయితే ములక్కడ సాంబార్తో అయితే సర్వ్ చేసి తినిపించేస్తున్నా. టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. మీకు టేస్ట్ చేసి కూడా చూపిస్తాను చూడండి. నచ్చితే తప్పకుండా ట్రై చేయండి. డైట్లో ఉన్నవారికి, వెయిట్ లాస్లో ఉన్నవారికి, షుగరు, డయాబెటీస్తో బాధపడే వారికి చాలా బాగా హెల్ప్ అవుతాయి ఈ జొన్నలు. తప్పకుండా ప్రిపేర్ చేసి మీకు ఎలా కనిపించిందో మీ ఒపీనియన్ని నాతో షేర్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఇలాంటి మరిన్ని హెల్తీ రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతూ ఉండండి. నెక్స్ట్ మళ్ళొక హెల్తీ రెసిపీతో కలుద్దాం.